పేరు P Vijayajyothi, B V S girls high స్కూల్లో నేను హెచ్ఎంగా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా రేపు పదో తేదీన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగు జరుపుతున్నాము. ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏమంటే, టీచర్స్కి, పేరెంట్స్కి, విద్యార్థులకి మధ్య ఆత్మీయమైనటువంటి సంబంధాలు, తర్వాత మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో వారి మధ్య రిలేషను ఏర్పాటు చేయడం కోసం ఇది ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇది మీటింగ్ ద్వారా ఏమంటే తల్లిదండ్రులకి టీచర్స్కి మధ్యలో ఉండేటువంటి సత్సంబంధాలన్నీ, తర్వాత అంటే పిల్లల యొక్క బలాలు, బలహీనతలు, తర్వాత పిల్లల చదవడానికి కావాల్సిన ప్రోత్సాహకాలు, తర్వాత వాళ్ళ యొక్క ఇంటి దగ్గర వాళ్ళు చేసేటువంటి అంటే స్టడీకి సంబంధించినటువంటి పద్ధతులు ఏమేమి ఉన్నాయో, ఎట్లా ఇంటి దగ్గర ఎట్లా ఉన్నారో బిహేవియర్, స్కూల్లో మేము ఎట్లా పిల్లల్ని ట్రీట్ చేస్తున్నామో, పిల్లలు ఏ విధంగా స్కూల్లో చదువుతున్నారో, ఏ ఏ ప్రోగ్రామ్స్లో ఉన్నారో, అంటే ఏ ఏ కాంపిటీషన్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ కాంపిటీషన్స్లో కానీ పాల్పంపులు పొందుతున్నారో వాటి గురించి అన్నీ కూడా మేము తల్లిదండ్రులతో డిస్కస్ చేస్తాం. ఒక పండగ వాతావరణంలో ఇవన్నీ జరుపుకుంటున్నాం. అంటే వారికి మధ్య గ్యాప్ లేకుండా మాకు పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో ఒక మంచి సంబంధం అన్నమాట. అంటే ఫ్రీగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేసేలాగా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ మాతో. అప్పుడు మేము పిల్లల్ని చక్కగా మంచిగా వాళ్ళని పైకి తీసుకురావడానికి మా ఆలోచనలు, తర్వాత మేము ఇచ్చేటువంటి సలహాలు, మేము చెప్పేటువంటి బోధ అంతా పిల్లలు ఫ్రీగా భయం లేకుండా తీసుకొని వాళ్ళు ఫాలో అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ చాలా ఘనంగా జరిపించాలని, అంటే అందరు తల్లిదండ్రులు హాజరయ్యే విధంగా చేయాలనుకున్నాం. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఏమంటే ఒక బయట నుండి ఒక ఇన్వైటీస్ అనమాట. ఎవరంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, అంటే ఎడ్యుకేషన్కి సంబంధం లేకుండా ఉండే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు ఏం చేయాలంటే ఈ ప్రోగ్రాం ద్వారా ఎట్లా ఈ ప్రోగ్రాం జరిగింది, ఈ ప్రోగ్రాం యొక్క ఆవశ్యకత ఏంటి, మా స్కూల్ యొక్క అన్ని పరిస్థితుల్ని వాళ్ళు దాంట్లో వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు తెలియజేస్తారనమాట. అది కార్యక్రమం ద్వారా అందరికీ ఉపయోగం, పిల్లలకి ముఖ్యంగా చాలా ఉపయోగకరంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంటే పిల్లలు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది తల్లిదండ్రులకు తెలియదు కాబట్టి ఈ ఈ మీటింగ్ ద్వారా వాళ్ళన్నీ తెలుసుకుంటారు. వాళ్ళు సజె ఇచ్చే సజెషన్ మేము తీసుకుంటాము. మేము పిల్లలు ఇంటి దగ్గర ఏ విధంగా ఉండాలో, ఎట్లా వర్క్ చేయాలని ఆ సజెషన్స్ మేము ఇస్తాము. తర్వాత హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అని ఉన్నాయి. వాళ్ళ మొత్తం వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాల్లో, అంటే చదివే కాదు ఇతర కార్యక్రమాల్లో కూడా ఏ విధంగా వాళ్ళు ముందుకు రావాలో, ఏ విధంగా వాళ్ళు నెగ్గుకు రావాలో అనే విషయాన్ని కూడా అందులో పొందుపరిచాము.
ఆ ప్రోగ్రెస్ కార్డుల విషయం ఇంతకుముందు వేరే ఓల్డ్ వేరే ఉన్నాయి, ఇప్పుడు హోలిస్టిక్ అనమాట. మొత్తం విద్యార్థికి సంబంధించిన అన్ని అన్ని సామర్థ్యాలని కూడా మేము గుర్తించి దాంట్లో మేము పొందుపరుస్తాం సంవత్సరం అంతట్లో కూడా. అవి కూడా వాళ్ళకి పరిచయం చేసి అవన్నీ కూడా మేము టీ టీచర్స్గా పేరెంట్స్కి తెలియజేస్తామన్నమాట. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే పిల్లలు అన్ని విషయాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది, అంటే వారి వారి అభిరుచికి తగ్గట్టుగా ఏ విధంగా ఆ స్థానంలో ఉండాలి, ముందుకెళ్ళాలి అనేది బలవంతంగా కాకుండా స్వేచ్ఛా వాతావరణంలో బిడ్డలు వాళ్ళ యొక్క ఆశలు తగ్గట్టుగా వాళ్ళ యొక్క ఉద్దేశాలు, లేకపోతే వాళ్ళ యొక్క వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ దానిలో వాళ్ళు ముందుకు వచ్చేలాగా మేము ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుంది. దానికి తల్లిదండ్రుల సహకారం కూడా ఏ విధంగా ఉండాలి అనేది మేము చెప్పి దీన్ని సక్సెస్ చేస్తాం. అది ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం.
నమస్తే అండి, నా పేరు పల్లవి. నాకు ఇద్దరు పిల్లలు. ఇక్కడ నవాపేట BVS స్కూల్ గర్ల్స్ హై స్కూల్లో మా పాప చదువుతుంది. పేరు దీక్షిత. సార్, మాకు తల్లిని తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. మేము చాలా హ్యాపీ. ఆ డబ్బులతో మాకు చాలా ఉపయోగపడింది. మా పిల్లల చదువులకు ఉపయోగిస్తున్నాం అండి. అది ఆ పథకం పెట్టడం చాలా హ్యాపీ. మా పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం. ఆ డబ్బులు మా పిల్లల ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. ఇంకా ప్రతి ప్రతి సంవత్సరం ఇట్లా వేస్తే హ్యాపీ ఉంది. ఆ డబ్బులు మేము పిల్లల కోసమే ఖర్చు పెడుతున్నాం. ఇంకా మాకు ఏ ఇబ్బందులు లేకుండా పిల్లల కోసం ఇంకా టెన్షన్ లేకుండా ఆ డబ్బులు పిల్లల కోసం ఉపయోగపడేటట్టు చేస్తున్నాం.